Warangal మహానగరం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, హన్మకొండ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఎందుకంటే శిల్పకళలకు పేరుగన్నది ఓరుగల్లు జిల్లా అంటే మనం సాక్షాత్తు చూడవచ్చు. హన్మకొండ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర అద్భుతమైన కళాఖండాన్ని ఆ కాకతీయ రాజుల ద్వారం నిర్మించడం జరిగింది. అందుగురించే అప్పుడు మన గద్దరన్న పాట రాయడం జరిగింది. శిల్పకళలకు పేరుగన్నది ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, రాణి రుద్రమ్మ రాజ్యమేలిన ఓరుగల్లు జిల్లా నాయ, ఓరుగల్లు జిల్లా నాయ, రాజ్యము కోసము రాజులు ఇక్కడ రణము చేసినారో నాయన, రములు చేసినారో నాయన, నెత్తురు కూడుకు మరిగిన రాజులు మత్తుల మునిగిండ్రో నాయన, మత్తుల మునిగిండ్రో. ఈ ఓరుగల్లును కాజీపేటను కలిపెకొండ ఒకటోరన్న, ఓరుగల్లును కాజీపేటను కలిపెకొండ ఒకటోరన్న, కొండ గుండెల వెయ్యి స్తంభాల గుడులే ఉన్నాయో, ఈ కొండ గుండెల వెయ్యి స్తంభాల గుడులే ఉన్నాయో, ఈ ఓరుగల్లుకు గుండె లాంటిది హన్మకొండ బాబో నాయన, హన్మకొండ బాబో, ఈ ఓరుగల్లుకు గుండె లాంటిది హన్మకొండ బాబో నాయన, హన్మకొండ బాబో నాయన. నన్ను చూడంటూ నన్ను చూడంటూ రామప్ప శిల్పాలో నాయన, రామప్ప శిల్పాలో కొండలు కలుపుతూ గుట్టలు కలుపు లగ్నవరము చెరువురో రన్న, లగ్నవరము చెరువురో. ఈ శిల్పకళలకు పేరుగన్నది ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా. అలాంటి కాకతీయ రాజులు మహారాజులు గొలుసుకట్టు చెరువులతో ఒక దిక్కైతే కళాఖండాలు ఈ ప్రపంచానికి చాటి చెప్పిన warangal చరిత్ర ఎంత చెప్పినా ఒడవని చరిత్ర. జై warangal, జై telangana.